పొలివెందల ఎడిసి ఉప ఎన్నిక బైపోల్ ముగిసింది రీపోల్ ముగిసింది మొన్నటి వరకు సెలక్షన్ నో ఎలక్షన్ క్రూయల్ డెమోక్రసీ నుండి రియల్ డెమోక్రసీ నడిచింది ఆరిచి గీపెట్టిన గగ్గోలు చేసిన చంద్రబాబు నాయుడు గారి యొక్క పద్నాలుగు నెలల పాలన మోడీ గారి యొక్క పదకొండు సంవత్సరాల పాలన స్థానిక పరిస్థితులు వాళ్ళు చేసిన దోపిడీ వాళ్ళు చేసిన హత్యలు వాళ్ళు చేసిన అరాచకాలు వాళ్ళు చేసిన అరటి దోపిడీ చీనీ దోపిడీ కనీసం చెరువుకు నీళ్ళు ఇప్పలేని ఇప్పించలేని పరిస్థితి ఇండ్లను దొంగ కోంట్లు రాసుకున్నారు పాడా పను ప్రాణ చేసినారు ఆ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మేమందరం మూకమ్మడిగా ప్రచారం ఇది ప్రజా విజయం ఇది వైఎస్ఆర్ వాళ్లకు తిరుగుబాటు విజయం అవినాష్ రెడ్డి ఆ రోజే ఆరు సంవత్సరాల కిందట సొంతంగా నిలబడి రెడ్డిని హత్య చేయించి అలా జంటతో భారతి జగన్ రెడ్డికి తెలిసే ఈ హత్య జరిగింది వాళ్ళే సొంతంగా కడిగించి పోలీసులు నోరు ముయించి చేసిన విజయం బయటకు వచ్చింది చేసిన పరిస్థితులు బయటకు వచ్చినాయి కాబట్టే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ జరిగింది ఆ రోజు భర్తగా రవీంద్రనాథ్ రెడ్డి ఎనిమిది సంవత్సరాల కిందట గెలవడం జరిగింది ఈరోజు ఆయన భార్య లతమ్మ గెలిచింది దీన్ని దృష్టిలో పెట్టుకోండి సిగ్గుడాల డిపాజిట్ రాలే పదమూడు వందల ఓట్లు రమాల ఆరు వందల ఎనభై ఓట్లు వాళ్ళ బతుకు అవుట్ ఏదో మేము ఎన్డీఏ ఏమి చేయనట్టు ఆయన అందులో పొడిచినట్టు రేపు మళ్ళా నేనే పాలన అన్నట్టు కేవలం కౌంటింగ్ జరిగిన పద్దెనిమిదవ రోజుకే ఢిల్లీ వై జంతర్మంతర్ దగ్గర రాష్ట్రపతి పాలన ఇప్పుడేమో లీగల్గా అన్న సక్సెస్ అయినారా మన కోర్టుకు పోయినారు అప్పుడు ఫైలు ఇప్పుడేమన్నా ఆల్రెడీ డిక్లరేషన్ ఫారం చేతికి వచ్చింది ఇప్పుడు ఏమన్నా సక్సెస్ అయినారా అన్ని కోణాల్లో ఫైల్ లేరు రాష్ట్రాన్ని అప్పులమయం చేసినాడు తప్పులమయం చేసినాడు ఘోరాలు చేసినాడు టీడీపీ పార్టీ ఆఫీసు పగలగొట్టాడు రఘురామరాజు యొక్క సొంత ఎంపీని రకరకాలుగా చిత్రహింసలు పెట్టినాడు సంపబడినాడు కాబట్టి ఇటువంటి పాలన దృష్టిలో పెట్టుకొని మా యొక్క ప్రచారాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే మంచి రోజును దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్పినాడు మీరు ప్రతి ఐటెం చెప్పండి వాళ్ళ యొక్క సమస్యలు గుర్తించుకొని పట్టి రాయండి వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నాడు రేపు చెరువుది కూడా జీవో ఇప్పించబోతున్నాం ఎర్రబల్ల చెరువుకు అందరినివ్వండి నుండి ప్రతి ఏది అందరికి కావాల్సిన ఇల్లు ఇప్పించబోతున్నాం రేషన్ కార్డులు మిస్ అయినా పెన్షన్లు మిస్ అయినా ప్లస్ డ్రిప్ ఇరిగేషన్ ప్లస్ ఈ విధమైన పాలన నచ్చి ఈ మెజారిటీ అదే కాకుండా రాయచోటి ఆ యొక్క సెగ్మెంట్కు సంబంధించిన ఒంటిమిట్లో కూడా అక్కడ కూడా ఏడు వేల ఓట్ల మెజార్టీ ఇక్కడ ఆరు వేల ఓట్ల మెజారిటీ దీన్ని బట్టి ఆలోచించుకోండి ప్రెస్ కూడా బాగా సహకరించారు బయట వాళ్ళు వచ్చి సహకరించారు వాళ్ళ చేతగాక అవినాష్ రెడ్డిని మొన్న పోలీసు వాళ్ళు తీసుకుపోతుంటే అతి చేసి పాత్ర ఇచ్చి వస్తే కనీసం పట్టున ముప్పై మంది ఇంటి దగ్గర కారణం కొందరికి మాత్రమే ఉపయోగపడడం ఇటువంటి అరాచకపు రాజకీయాన్ని గుర్తించినారు మా మంచితనాన్ని గుర్తించినారు మా ని గుర్తించినారు రేపు మీరే చూస్తారు నలభై నాలుగు నెలల తర్వాత ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మన సెమీ కండక్టర్ కూడా మన రాష్ట్రానికి వచ్చింది అంటే అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అమరావతి పూర్తి అవుతుంది పోలవరం పూర్తి రైల్వే జోన్ పూర్తి అన్ని చోట్ల నేషనల్ హైవేలు మన కడపలో కూడా ఎయిర్పోర్టు నైట్ ల్యాండింగ్ మళ్ళీ కొన్ని ఫ్లైట్లు పెరగబోతున్నాయి ప్లస్ రైల్వే చోట అన్ని చోట్ల రిపేర్ జరిగినాయి వందే భారత్ రైలు ఇప్పటికే నూట యాభై దాటినాయి కాబట్టి ఇక్కడ కూడా రైలు రాబోతోంది హైదరాబాదు టు తిరుపతి పోయా మన కడప లేదా తిరుపతి తాడిపత్రి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పోలింగ్ కాబట్టి ఈ లతాంబ విజయాన్ని మరొకసారి చెప్తున్నాం ఇది ప్రజా విజయం చంద్రబాబు నాయుడు గారికి అంకితం ఇది ఎన్డిఏ పార్టీకి అంకితం మాతో సహకరించిన అందరికీ కృతజ్ఞత